హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను మీ రాధిక, రాధిక పొన్నకంటి ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. Thank you, thank you so much అండి. నేనైతే ఈరోజైతే యూట్యూబ్ నుంచి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందనమాట. దాన్ని అయితే నేను చెప్పబోతున్నాను, ఓకేనా? వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. జస్ట్ త్రీ ఫోర్ మినిట్స్ మాత్రమే ఉంటుంది వీడియో, ఎక్కువ ఉండదండి, ఓకేనా? యూట్యూబ్లో కొత్తగా వీడియోస్ పెడుతున్న వాళ్ళు కానీ, పెట్టే వాళ్ళు కానీ, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, చేసిన వాళ్ళు కానీ, ఇంతవరకు మానిటైజేషన్ కాకుండా ఉన్న ఛానల్స్ అయితే ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. మనకైతే యూట్యూబ్ నుంచి అయితే ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందనమాట. అదేంటంటే ఇంతవరకు లేని అప్డేట్ అనమాట. మామూలుగా మనం షార్ట్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నప్పుడు మనకు టైం ఎంత ఉంటుంది? వన్ మినిట్ లోపల మినిట్స్లలో ఉంటుంది కదా, సెకండ్స్లలో ఉంటుంది, సారీ, ఓకేనా? కానీ ఇప్పుడు మనకు యూట్యూబ్ ద్వారా వచ్చిన విషయం ఏమిటంటే మనకు ఒక షార్ట్ అప్లోడ్ చే అప్లోడ్ చేయడానికి త్రీ మినిట్స్ అయితే టైం అయితే పడుతుందన్నమాట. మనకు యూట్యూబ్ వాళ్ళే అసలు త్రీ మినిట్స్ టైం అయితే మనకి ఇచ్చారనమాట. ఇదైతే చాలా యూస్ఫుల్ అనమాట. దీనివల్ల యూజ్ ఏంటంటే మనకు షార్ట్స్ అనేది త్రీ మినిట్స్ ఉంటుంది. మనం పెట్టే ఫోక్ సాంగ్స్ కానీ, నార్మల్ కామెడీ కానీ, లైక్ మన ఓన్ కంటెంట్ కానీ, ప్రతి ఒక్కటి ఏది పెట్టినా సరే త్రీ మినిట్స్ అయితే ఉంటుంది. దీనివల్ల వాచ్ అవర్స్ పెరగడం కానీ, వ్యూస్ ఎక్కువ పెరగడం కానీ, ఫుల్ ఇన్ఫర్మేషన్ షార్ట్స్లలో దొరకడం కానీ జరుగుతుందన్నమాట. దీనివల్ల మనకైతే చాలా యూస్ ఉంటుంది. కొత్తగా ఛానల్స్ క్రియేట్ చేసిన వాళ్ళు, అకౌంట్ ఇప్పుడు కొత్తగా ఛానల్స్ పెట్టే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు మానిటైజేషన్ కావడానికి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి, లైక్ టెన్ మిలియన్స్ వ్యూస్ కావాలన్నమాట. కానీ ఇప్పుడు కూడా అదే కావాలి, కాకపోతే కొంచెం స్పీడ్గా అవుతుందన్నమాట ఈ షార్ట్స్ వల్ల. ఇప్పుడు షార్ట్స్లలో వచ్చిన ఈ చిన్న మార్పు వల్ల త్వరగా అనేది మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే ఖచ్చితంగా అవుతుంది, ఒకసారి ఉంటుందన్నమాట. దీనివల్ల ఛానల్స్ అనేవి చాలా స్పీడ్గా గ్రోత్ అవుతాయి. ఇప్పుడు మానిటైజేషన్ ఇప్పుడు అవుతున్న వాళ్ళకి, ఛానల్స్ ఇప్పుడు ఉన్న వాళ్ళకైతే మానిటైజేషన్ కావడం చాలా ఈజీగా అవుతుంది అనమాట దీనివల్ల. నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి ఏంటంటే మనం లాంగ్ వీడియోస్ కూడా పెడుతుంటారు చాలామంది. లాంగ్ వీడియోస్ పెడుతున్నప్పుడు కూడా దాని కింద లైక్ డిస్ లైక్ డిస్లై డిస్లైక్ ఉంటుంది కదా, దాని పక్కన వేరే చిన్న ఒక మార్పు అయితే వస్తుంది. ఏంటంటే ఆ వీడియో గిట్లంగా మీకు నచ్చింది అనుకో, ఆ వీడియో మీకు నచ్చింది, చాలా బాగుంది, పర్వాలేదు, బెటర్గా ఉంది అని అనుకున్నప్పుడు వీటి రెండు పక్కన ఒకటి ఫ్రీ లైక్ అనమాట. అది కూడా ఒక లైక్ టైప్లోనే ఉంటుంది. కాకపోతే ఆ లైక్ని మీరు ఆ లైక్ ఇవ్వడం వల్ల, ఈ నార్మల్ లైక్ కన్నా ఆ లైక్ ఇవ్వడం వల్ల ఈ ఛానల్ ఈ వీడియో అనేది ఇంకా వేరే వాళ్ళకి షేర్ అవుతుందన్నమాట. అంటే ఇంకా రిపీట్ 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 వేరే వాళ్ళకి ఇంకా వెళ్తూనే ఉంటుందన్నమాట. ఇంకా మూవ్ అవుతూనే ఉంటుంది, దానికి స్టాప్ అనేది ఉండదన్నమాట. దీనివల్ల ఛానల్ కూడా గ్రోత్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉంటాయి. మీరు ఇంతవరకు చూడకపోతే ఒకసారి చూడండి. అదైతే ఈ అప్డేట్ అయితే ఇంకా రాలేదు, ఇంకా వస్తుందన్నమాట. దీన్ని ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు తీసుకురావడానికి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి ఇట్లా యూజ్ అవుతుందని యూట్యూబ్ క్రియేటర్స్ ఈ చిన్న లైక్ అనేది తీసుకురావడానికి చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అది కూడా ఒక వన్ మంత్లో కూడా రావచ్చు, ఖచ్చితంగా వస్తుంది. దానివల్ల యూజ్ ఏంటంటే కొత్తగా ఛానల్స్ కొత్తగా ఛానల్స్ ఉన్న వాళ్ళు కానీ, మానిటైజేషన్ కాకుండా ఛానల్స్ ఉంటాయి కదా, ఆ ఛానల్స్ అన్నీ అసలుకి తొందరగా మానిటైజేషన్ కావడము, వేరే వాళ్ళకి రిఫండ్ కావడము, వీడియోస్ ఎక్కువ వ్యూస్ కానీ రీచెస్ కానీ ఎక్కువ రీచెస్ రావడము, డాలర్స్ తక్కువ వాళ్ళకి డాలర్స్ పెరగడం, అలాంటి అప్డేట్ అయితే వస్తుందన్నమాట. ఇదైతే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలియజేయండి. యూట్యూబ్ ఛానల్ పెట్టాలా పెట్టొద్దని చాలామందికి అయితే ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. ఈ మధ్యలో అయితే నేను చూస్తున్న వరకైతే యూట్యూబ్ ఛానల్స్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోవడం జనాలు అయితే మానేశారనమాట. మరి ఎందుకు మానేశారో ఏమో నాకైతే తెలియదు. నా ఛానల్ అనే కాదు, నేను ఫాలో చేసే ఛానల్స్ కూడా చాలా వరకు వ్యూస్ అనేది చాలా తగ్గిపోవడము, లైక్ సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువ రావడము, అసలుకి చాలా తగ్గిపోతుంది. మీరు ఇంకా పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అని ఆలోచించుకుంటూ ఉండడం వల్ల ఏం యూజ్ ఉండదు. పెట్టి చూడండి. జస్ట్ పెట్టడం వల్ల పెరిగితే, యూట్యూబ్ ఛానల్ పెట్టడం వల్ల పెరిగితే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, లేకపోతే ఎట్లా పెట్టాలో మనకు తెలుస్తుంది. అంతేగాని పెట్టాలా వద్దని సందిగ్ధంలో ఉంటే మాత్రం ఏం తెలియదు అనమాట. నేను కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లా అట్లా పెట్టుకుంటూ వచ్చిన దాన్నే. ఒక రోజుకు ఒక సబ్స్క్రైబర్ రావడానికి ఎంతగానో కష్టపడ్డానో నాకైతే ఇంకా గుర్తుకుంది. అసలుకి ఛానల్స్ పెట్టంగానే ఎవరికో ఎవ్వరికి గాలిలో సబ్స్క్రైబర్స్ అయితే రావు. కొందరికి మాత్రమే మిరాకిల్ జరిగినట్టు చాలా వరకు వస్తాయి. అది నిజంగా పెట్టే టైం బట్టో అసలుకి కంటెంట్ బట్టో తెలియదు, కానీ చాలా వరకు తక్కువ మందికి అసలుకి ఎక్కువ రీచ్ అనేది ఉంటుంది, ఎక్కువ మందికి తక్కువ రీచ్ అనేది ఉంటుంది. ఇది మాత్రం కామన్గా ఉంటుంది మన యూట్యూబ్ ఛానల్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో గిట్లంగా మీకు నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్ ఇవ్వండి. ఇదైతే యూట్యూబ్ నుంచి వచ్చే ఒక బిగ్ షాక్ అనమాట, సర్ప్రైజింగ్ అని కూడా చెప్పవచ్చు. చిన్న యూట్యూబ్ ఛానల్స్కి అయితే ఇదైతే చాలా ఒక బెనిఫిట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే నాది కూడా ఒక చిన్న ఛానలే. ఓకేనా, ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ సపోర్ట్ ఇవ్వండి. జస్ట్ లైక్ జస్ట్ లైక్ మాత్రమే నేను అడుగుతుంది. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.